తిరుమలగిరి మున్సిపల్ కార్యాలయం ముందు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నా. ఐదుగురు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగిస్తూ తీర్మానం చేసిన మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిల్ సభ్యులు. మున్సిపల్ చైర్పర్సన్ తమను అకారణంగా తొలగిస్తూ తీర్మానం చేశారంటూ మున్సిపల్ ఉద్యోగులతో కలిసి నిరసన ధర్నా. తమకు న్యాయం చేయాలంటూ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆవేదన.
రైట్.
ఫస్ట్ ఉండాలి మనమే.
జరగండి.
నేను మున్సిపాలిటీలో బిల్ కలెక్టర్గా గత 4 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా. చైర్పర్సన్ మేడం గారు నన్ను పిలిపించి డిసెంబర్ 14వ తారీఖు నా దగ్గర ఉన్న మిషన్ తీసుకుంటా అంటే, ఎందుకు మేడం నా మిషన్ తీసుకుంటున్నారు అని అడిగితే, నీకు అవసరం లేదు, నువ్వు నన్ను అడగొద్దు, నువ్వు నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ నీకు లేవు, నువ్వు ఎవరికైనా చెప్పుకో, నువ్వు మిషన్ నేను ఇవ్వమని చెప్తున్నాం, నువ్వు అజీం సార్కి ఇచ్చేసే మిషన్ అంటే, సరే మేడం ఫర్దర్గా నన్ను ఏ సెక్షన్లో వేస్తారు అంటే, నువ్వు నన్ను క్వశ్చన్ చేసే రైట్ నీకు లేదు, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు మిషన్ ఇచ్చేసి వెళ్ళిపో, నువ్వు రావద్దు అని అంటే, సరే మేడం అని చెప్పేసి నేను బయటకు వచ్చిన. మళ్ళీ 20 రోజుల తర్వాత మళ్ళీ మేడం పిలిపించి, నువ్వు పని చేయట్లే, ఆఫీస్లో వచ్చి కూర్చొని సంతకం పెట్టిపోతే నీకు ఎవరు జీతం ఇవ్వాలి, ఆఫీస్లో ఎట్లా జీతం ఇస్తారు అని నన్ను హెచ్చరించడం జరిగింది. మేడం మీరే కదా మేడం డివైస్ తీసుకున్నారు, మరి నేను ఎట్లా వెళ్ళి కలెక్షన్ చేస్తాను మేడం, మీరు తీసుకోవడం వల్ల నేను వచ్చి కూర్చుంటున్నా మేడం, మీరు ఫర్దర్గా వేరే సెక్షన్లో వేస్తా అన్నారు కదా, అందుకని నేను ఆగిన మేడం, మీరు మాట్లాడొద్దు క్వశ్చన్ చేయొద్దు అన్నారు కదా అని చెప్పేసి నేను అంటే, నువ్వు ఉండొద్దు, నీకు రైట్స్ లేవు, ఆఫీస్లో ఉండొద్దు, నువ్వు నన్ను క్వశ్చన్ చేయొద్దు, నువ్వు ఎక్కడ పోయి చెప్పుకుంటావు చెప్పుకో, కలెక్టర్ కాడికి పోతావా ఎవడి కాడికి పోతావో పో, పోయి చెప్పుకోపో, నువ్వు ఆఫీస్కి రావద్దు, రేపటి నుంచి ఈమె ఆఫీస్కి రావద్దు అని అధికారులను పిలిచి చెప్పడం జరిగింది. నిన్న మీటింగ్లో మళ్ళీ నా పేరు, అఖిల మేడం పేరు తీసి, యాక్స్వామి పేరు, ముగ్గురు పేర్లు తీసి 60,000 ఏండ్లు ఉన్న వాళ్ళని కూడా తీసేయాలని చెప్పి తీర్మానం చేయాలి అని చెప్పేసి మాట్లాడి లేనిపోని మాటలని నేనంతా మేడంకి రెస్పెక్ట్ ఇవ్వలేదంట, నువ్వు నువ్వు అని మాట్లాడినా అని చెప్పేసి వాళ్ళందరికీ నా మీద లేనిపోని నిందలని వేసి చెప్పడం జరిగింది.